Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు ఎన్నికల కమిషన్ సపరేట్ గా వీల్ చైర్లను ఏర్పాటు చేసింది. ఈ వీల్ చైర్ల వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. ముఖ్యంగా వృద్ధులు ఎంతో ప్రయాసపడి ఇంత దూరం వచ్చారు, కానీ ఓటు వేసేందుకు వాళ్ళు సమాయత్తం అవుతూ ఉన్నారు. ఈ సమాయత్తంలో భాగంగా వృద్ధులను తీసుకుపోవడానికి రెండు వీల్ చైర్లను ఏర్పాటు చేశారు. అయితే ఈ వృద్ధుల యొక్క ఉత్సాహం ఏ విధంగా ఓటు వేసేందుకు వచ్చినా కానీ వాళ్ళకు సహకరించే విషయంలో కొంతమంది ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లు కూడా పూర్తి స్పందన అనేది ఉంది. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో ఒక వృద్ధురాలు ఓటు వేసేందుకు వెళ్తూ ఉంది. ఈమెకు చుట్టుపక్కల పెద్దలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ వీల్ చైర్ లో చూడండి ఇలా. ఏ పెద్దమ్మా, ఏం పేరు నీ పేరు?
పార్వతమ్మ.
పార్వతమ్మ. ఎక్కడికి ఓటేసేసావా? ఓటేసినావా? యా యా ఏరియా?
సరస్వతి విద్యామందిరం.
సరస్వతి విద్యామందిరమా? ఏం నీకు కాలు చేయి పని చేయలేదా? నడచలేవా?
కింద పడి ఇరిగినాది.
తిరిగిందా కాలు?
బాటం.
ఓటేయడానికి వచ్చినావు.
నేను రావాలా?
సరే. ఈ విధంగా వృద్ధులు అత్యుత్సాహం చూపుతూ ఉన్నారు. ఎందుకు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఓటు యొక్క కీలకము అనేది జరుగుతూ ఉంది. అవి ప్రభుత్వ పింఛన్లు కావచ్చు, అటు తర్వాత వృద్ధులకు అందిస్తున్న ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఏవైనా సరే ఈసారి వృద్ధులు కూడా ఓటు వేసేందుకు ఈ వీల్ చైర్లను ఉపయోగించుకునేందుకు బాగా అవకాశాలు ఉన్నాయి అని ముఖ్యంగా ఎన్నికల అధికారులు ఈ పద్ధతి ఏర్పాటు చేయడం పట్ల వృద్ధులు పూర్తి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు.